విశ్వాసులు విశ్వాసం ఉంచిన దేవుని ద్వారా విడుదల పొందడానికి వెతకండి. విశ్వాసులను పిశాచులు వదిలించలేవు, పిశాచులు కాపాడలేవు, దేవుడే కాపాడగలడు అన్ని విషయాల్లో. మంత్రప్రయోగం జరిగిందా? ఒకవేళ నీ మీద ఏదైనా చేతబడితే అంత చేశారనుకో, దాన్ని నాశనం చేయలేనంత బలహీనుడా మన దేవుడు? దాని నుంచి నేను విడిపించలేడా? శక్తులన్నిటి మీద అధికారం పొందానన్నాడుగా, భూలోకం మీద నాకు సర్వాధికారం అన్నాడుగా, దూతల కంటే పైనున్నవాడుగా, కెరూబులు సెరాపులు మహాదూతల మొత్తానికి పైనున్నవాడుగా, కనుసన్నలతో సమస్తాన్ని శాసించగలవాడుగా, మనం దెయ్యాలు భూతాలను దడుచుకుంటున్న దూతల్ని ఆయనేగా సృష్టించింది, అన్నిటికీ పైన టాప్ 1 ఆయనేగా, సుప్రీం ఆయనేగా. ఆయన విడిపించలేనిది ఇంకెవడు విడిపిస్తాడా? ఏదో సోదిలో నాలుగు మాటలు చెప్పంగానే ఈ సింక్ అయి నేను పోయి బానిసమైపోతావా? సోది మొహమా అనాలనిపించింది, నేను అననులే. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి. నీకు తెలుసుకోవాలనే కుతూహలం ఉంటే అంతగా మోకాళ్ళుని ప్రార్థన చేయి. దానియేలుకు రహస్యం బయలుపరిచిన దేవుడు నీకు బయలుపరుస్తాడు. నాకు తెలియాల్సిన అవసరం ఏముంది లేనాయనా, నాకు ఎదురవుతున్న ప్రతికూలతలు తొలగిస్తే చాలు ప్రభువా అని ప్రార్థన చేయి. పోయిన బంగారం దొరకటం కావాలి కానీ తీసినోడితో నీకెందుకు, తీసినావుతో నీకెందుకు? అట్లా చాలామంది వచ్చారు, ప్రార్థన చేశా, చేసి ఓ సలహా చెప్పాను, నేను ప్రార్థన చేస్తున్నా, దేవుడు వాళ్ళతో మాట్లాడే అవకాశం ఉంది, ఆయన కృప నీ మీదకి వస్తే ఖచ్చితంగా ఆ దొంగిలించిన వ్యక్తులతో మాట్లాడతాడు, వాళ్ళకి భయం పుట్టిస్తాడు, వాళ్ళు తెచ్చి డైరెక్ట్గా నీకెవరు కానీ నీ పరిసరాల్లో విసిరే అవకాశం ఉంది, పోయి 2-3 రోజులు కొంచెం జాగ్రత్తగా చూసుకో అని చెప్పి పంపించా. ప్రార్థన చేశా. నిజంగానే దేవుడు వాళ్ళతో మాట్లాడాడు. ఒక ఆమె వచ్చింది, అన్నా దొరికింది అన్న అనుకుంటా. వాళ్ళ ఇంటి బయట గాబు ఉంటుందంట, అంటే వాటర్ స్టోర్ చేసుకోవడానికి చిన్న ట్యాంక్ లాంటిది, మూత ఉండదు. తెచ్చి అందులో విసిరి వెళ్ళారు. చూసింది, వచ్చి తీసుకొచ్చి చూపించింది. ఎవరు తీసుంటారు అన్న, ఇంకా అయ్యే ఎగస్టాలు, అయ్యే ఎగస్టాలు దొరికినాయిగా, ఇంక బో అన్న. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంక ఎవరు వద్దు నీకు ఆ ఎంక్వైరీలు వద్దు. ప్రార్థన చేయమన్నా చేసా, వస్తువు దొరికింది, స్తోత్రం చెప్పుకో, కృతజ్ఞత కలిగి బతుకు. అట్లా 11 నెలల క్రితం తప్పిపోయినోళ్ళు, 2 సంవత్సరాల క్రితం వెళ్ళిపోయినోళ్ళు, తప్పిపోయినోళ్ళు ప్రార్థనే, మరి ఇంకేం చేస్తాం అయ్యా అని ప్రార్థన. మళ్ళీ వాళ్ళే ఆ వ్యక్తిని తీసుకొని వస్తారు వచ్చాడని. ఎన్నో కార్యాలు చెప్పుకుంటే చాలా.
ప్రార్థనే అయ్యా అని మోకాళ్ళు వేయటం, బిడ్డ బాధపడు చూడయ్యా అని ఒక అవకాశం ఉంటే చూడు, కనికరించయ్యా. మృతులను సైతం సజీవుగా లేపి నిలబెట్టగల సమర్థుడా, బిడ్డలందు జాలిపడి వారికి మేలు చేయి, వారికి మేలు చేయి, మేలు చేయి. వారి పక్షంగా చేసిన మనవి ఆలకించి ఎంతో మంది పట్ల కార్యాలు. ఇది నా గొప్పతనంగా నా దేవుడు శక్తిమంతుడని చెప్తున్నా. నాకేదైనా సాధ్యమని చెప్పట్లా, నా ప్రభువుకి సమస్తము సాధ్యం. కాబట్టి శరీరము అదుపు తప్పిందంటే మనం భ్రష్టత్వంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది అన్న పాయింట్ దగ్గర ఈ మ్యాటర్ అంతా చెప్పుకొచ్చా. ఏ విధంగా వాడు మనల్ని భ్రష్టులుగా చేస్తాడు? భ్రష్టత్వము అంటే తొలగిపోవటం, తప్పిపోవటం. మార్గభ్రష్టుడు, పదవి నుంచి తొలగించబడిందని పదవీ భ్రష్టుడు, మతభ్రష్టుడు, కులభ్రష్టుడు అని కొన్నిసార్లు ఈ పదాలు వాడతారు. మార్గభ్రష్టుడు అంటే మార్గము నుండి తొలగిపోయినవాడు. పదవీ భ్రష్టుడు అంటే పదవి నుండి తొలగింపబడినవాడు. మతభ్రష్టుడు అంటే మతము నుండి, భ్రష్టత్వం అంటే తొలగిపోయిన, తొలగింపబడిన. స్తోత్రం. అనేకులకు ప్రకటించిన మీదట నేనే భ్రష్టుడు నగుదునేమో అని నా శరీరమును నలగొట్టుకొని దాన్ని లోపరుచుకొనుచున్నా, లేకపోతే నన్ను భ్రష్టత్వంలోకి తీసుకెళ్ళేది. ఏ భ్రష్టత్వంలో కంటే కృపను ఆశ్రయించకుండా, యేసు రక్తమును ఆశ్రయించకుండా మనం తేడా పడేటట్టు ఈ శరీరాన్ని మనల్ని చేసిద్ది ఈ శరీరం. అలా చేయటానికి సాతాను దీన్ని వాడతాడు. క్లియర్గా అర్థమైతే ఒకసారి చేతులు ఎత్తి అర్థమైందని చెప్పండి. అర్థమైందా? నిజంగా అర్థమైంది కదా? రైట్. సాతానికి గతం తెలుసా తెలీదా? తెలిసి ఉండొచ్చు, కానీ భవిష్యత్తుని మార్చగలడా? మార్చేద్దాం ఎవరికుంది? హిజ్కియాకి వాస్తవంగా టైం అయిపోయింది, క్యాన్సర్ వచ్చింది, ఒక పుండు పడింది, తగ్గట్లా. రాచపుండు అంటారు క్యాన్సర్కి గతంలో పేరు రాచపుండు, అంటే పుండ్లలో రాజు అన్నమాట. రాచపుండు అదొచ్చింది, తగ్గట్లా. ప్రార్థన చేశాడు, ఉంటానా పోతానా అని. యెషయాతో దేవుడు మాట్లాడాడు, అతని మరణం కోసమే వచ్చింది ఆ జబ్బు, ఇల్లు చక్కబెట్టుకోమని, ఇంకా కొద్ది కాలమే, ఎక్కువ కాలం బతకడని చెప్పు అని చెప్పి పంపిస్తాడు. యెషయా గ్రంథం ఎక్కడుందో చూపించాలా? 2 రాజుల గ్రంథము 20 అధ్యాయం నుంచి చదివితే ఉంటుంది. తర్వాత యెషయా గ్రంథంలో కూడా ఈ మ్యాటర్ ఉంది. యెషయా గ్రంథము 36వ 38 చూడు. యెషయా గ్రంథం 38లో ఉంటుంది, 2 రాజుల గ్రంథం 20 అధ్యాయంలో కూడా ఉంటుంది. 2 రెఫరెన్స్లు మీకు చూపించా, ఇక నాకు వెళ్ళి చూడండి. యెషయా గ్రంథం 38, రాజుల రెండవ గ్రంథము 20 అధ్యాయం మొదటి వచనం నుంచి. ఓకేనా? అక్కడ ఏమంటాడంటే, నీవు మరణం అవుతావు, ఇక బ్రతకవు కనుక ఇల్లు చక్కబెట్టుకో అంటాడు. వెంటనే ఆ మాట చెప్పి యెషయా వెళ్ళిపోతుంటే హిజ్కియా గోడ తట్టు మొహం తిప్పుకొని ఏడుస్తాడు. నీ సన్నిధిని యథార్థముగా నడుచుకొనుచు సత్యమును అనుసరించి ఎట్ట బతికానో నీకు తెలియదా అని ఏడుస్తాడు. అప్పుడు దేవునికి అర్థమైంది, ఒరి ఒరి ఏమైనా హిజ్కియా ఇంకా బతకాలనుకుంటున్నావా? ఓరి పిచ్చోడ, నా దగ్గరికి రా నాయనా, ఇంకా ఆనందకరమైన జీవితం ఉంటుందని పిలుద్దామని నేను సిద్ధపడితే, ఒరి ఒరి ఇంకా భూమి మీద బతకాలనుకుంటున్నావా? ఓహోహో, దానికి పెద్దగా ఏడుతున్నావు కూడాగా. సరే సరే. వెంటనే యెషయాకి యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది. యెషయా అన్నాడు. పూర్తిగా రాజు భవనం నుంచి ఇంకా బయటికి రాలా. హిజ్కియాకి చెప్పి రిటర్న్ అయ్యాడు. రాజు ఇల్లు అంటే పెద్దగా ఉంటుంది కదా, పెద్ద ఇల్లు ఉంటుంది. నడిమిశాలలోకి రాకమునిపే మళ్ళా యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది. చిత్తం ప్రభువా అన్నాడు. నా ప్రజల అధిపతి యొద్దకు తిరిగి వెళ్ళవయ్యా నువ్వు అన్నాడు. చెప్పొచ్చానయ్యా, అయిపోయింది నీ టైం అయిపోయింది, ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పానంటే, కాదు కాదు మళ్ళీ వెళ్ళు అన్నాడు. నీవు కన్నీళ్లు విడిచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసేదను, ఇంకనూ 15 సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చేదను.
నేను నిన్ను బాగు చేసేదను.
నిర్ణయించబడిన కాలానికి ముందే తీయగలడు. కాలం అయిపోయిన తర్వాత కూడా ఆయనకి ఇష్టమైతే కాలాన్ని పెంచగలడు. చిరాకు పుడితే బతికున్నోడిని తొంచగలడు. ఆసక్తి కలిగితే సచ్చినోడిని కూడా తిరిగి లేపగలడు. మొత్తం ఎవరి చేతిలో ఉంది? దేవుడి చేతిలో ఉందా, దెయ్యం చేతిలో ఉందా? మరి ఎవరిని ఆశ్రయిస్తావు నువ్వు? ఎవరిని ఆశ్రయిస్తావు? ఎవరిని గోజాడుతావు? శక్తి గలవాడు ఎవరు? సృష్టికర్త ఎవరు? కుమ్మరి దగ్గరికి వెళ్తావా, కుండ దగ్గరికి వెళ్తావా?